అత్తమ్మా.
ఏంటే?
అన్నం వండుతాను కానీ కూర చేయలేను అత్తమ్మా.
ఎందుకే, గ్యాస్ అయిపోయిందా?
కాదత్తమ్మా.
మరి కూరగాయలు అయిపోయినాయా?
కాదత్తమ్మా.
మరి వంట సామాన్లు అయిపోయినాయా?
కాదత్తమ్మా, ఫోన్ లో నెట్ బ్యాలెన్స్ అయిపోయింది.
ఈ ఇంటర్నెట్ మీద ఆధారపడి హోటల్ చేసే
ఏంటి, మన ఊర్లో జాతరకి మా అమ్మ నాన్న వస్తున్నారు.
అమ్మోరికి బలి ఇవ్వడానికి మేక దొరకలేదని చాలా బాధపడ్డానే. మీ అమ్మని బలిచ్చేద్దాం, మీ నాన్నకి పట్టిన దరిద్రం పోద్ది. చెప్పు.
ఏంటి, మామయ్య గారిని ఆసుపత్రికి తీసుకెళ్లారు కదా, డాక్టర్ గారు ఏమన్నారు?
మా నాన్నకి టీబీ వచ్చిందంట.
టీబీ వచ్చిందా? అయితే తొందరగా తీసుకొచ్చేయండి, మన గదిలో పెట్టుకొని సినిమాలు చూసుకుందాం. తెల్లారితే చాలు ఏ పనికి మళ్ళీ మందో అలా ఫోన్లు చేస్తూనే ఉంటారు. వాళ్ళ నోర్లు పడిపోను, వాళ్ళు కాళ్ళు చేతులు రాలిపోను.
నమస్తే అత్తగారు, ఇప్పుడే మీ అమ్మాయి మిమ్మల్ని తలుచుకుంటుంది.
హలో, ఎవరు? హలో, పేడుందా? పేడ ఉంది, అయితే తినేసి. ఎవరు పేడుందా? ఉందనేగా చెప్తున్నది, మరి తినే. నీ అబ్బాయి ఎవర్రా నువ్వు? ఎక్స్క్యూజ్ మీ, పేడుందా? ఉంది, మరి తిని. నీ అబ్బాయి ఎవర్రా నువ్వు?
ఏంటి మావ ఇంత టెన్షన్ ఉన్నావు?
ఏం చెప్పేదిరా, ఒక నా కొడుకు రోజు ఫోన్ చేస్తాడు, పేడుందా అంటాడు, ఉంది అంటాను, తిని అంటాడు. రోజు నా కొడుకుతో తలకాయ నొప్పి అయిపోతుంది.
ఎందుకు మావ ఇంత టెన్షన్ పడతావు? ఈసారి అడిగితే పేడ లేదని చెప్పేసి.
నిజమే కదా, పేడుందా? పేడ లేదన్నా అయిపోయిందా? ఈరోజు తినేసినట్టున్నావా?
వస్తే చాలా వెక్కిళ్ళు వస్తున్నాయి, ఒక గ్లాస్ మంచినీళ్ళు ఇవ్వు. వస్తే తింగరదానా, అలా కొట్టావంటే?
ఆగండి, మీకొస్తున్న వెక్కిళ్ళు తగ్గిపోయి చూడండి.
వస్తే పనికి మాలిందానా, వెక్కిళ్ళు నాకు కావే మా అమ్మకి. ఏంటి ముగ్గురు అలా ఉన్నారు?
నిన్న మా తమ్ముడికి పిల్లని చూడడానికి వెళ్ళాం కదా బావా, వాళ్ళు ఈ రోజు మా తమ్ముడిని చూడడానికి వచ్చారు.
ఏమన్నారు?
మీ తమ్ముణ్ణి మాకైతే చూపించారు గాని ఇంకెవరికి చూపించకండి అన్నారు.
ఇదిగోవే నీ జ్యువెలరీ, ఇంకోసారి నీ దగ్గర తీసుకోనే తీసుకోను.
ఉదయం ఫంక్షన్ కని తీసుకెళ్ళావు కదా, నేను అడగలేదు కదా, ఎందుకు ఇచ్చేస్తున్నావు?
ఫంక్షన్కి వెళ్ళి ఫోటో దిగి ఫేస్బుక్ లో పెడితే ఈయనకు నాదే అని చెప్పి కామెంట్ చేస్తావా?
ఇది నాది కాదు నీదే అని మళ్ళీ కామెంట్ పెట్టనా?
చూసినావా, ఇట్లా పెట్టి కనుక గుద్దిందనుకో కళ్ళు కోకాపేట పోతాయి, ముక్కు మూసాపేట పోతది, చెంప చెంపపేట పోతది, గర్మ.
గండిపేట పోతుంది, గండి పట్ట పక్క కూడా.
ఆ గడియారంలో బ్యాటరీలు అయిపోయి మార్చొచ్చు కదా.
అయిపోలేదండి, బ్యాటరీలు నేనే తీసేసా.
ఎందుకు తీసావే?
మీరే కదండి టైం వేస్ట్ చేస్తానని తిట్టారు, అందుకే టైం వేస్ట్ చేయకూడదని తీసేసా.
ఇంతకీ పెద్ద అయితే ఏమవుతా?
డాక్టర్ అవుతాను సార్.
డాక్టరా? కళ్ళ డాక్టరా పళ్ళ డాక్టరా?
కళ్ళ డాక్టర్ అవుతాను సార్.
ఓ కళ్ళ డాక్టరా, ఎందుకమ్మా?
ఎందుకంటే పళ్ళంటే 32 ఉంటాయి, అంటే 32 పుస్తకాలు చదవాలి. అదే కళ్ళు ఇంకో 2 ఉంటాయి కదా, 2 పుస్తకాలు చదివితే అయిపోతుంది.